నమస్తే, AP01NEWSకు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి కర్రలపై విద్యుత్ తీగలు అనేటువంటి విషయానికి సంబంధించి ఈరోజు మున్సిపాలిటీ సిబ్బంది విద్యుత్తు బల్బుల్ని పలు విద్యుత్ స్తంభాలకు ఏర్పాటు చేశారు. మరి బీసీ కాలనీలోని మరి మొదటి క్రాస్, నాలుగో క్రాస్లోను, తర్వాత నాయి బ్రాహ్మణ కాలనీ ప్రవేశ మార్గంలోనూ మరి పలు విద్యుత్ దీపాలను ఆయా స్తంభాలకు ఏర్పాటు చేశారు. అనేక నెలలుగా మరి విద్యుత్ దీపాలు లేక చీకటిగా ఉన్నటువంటి ఈ యొక్క కాలనీలో విద్యుత్ దీపాలను ఈరోజు ఏర్పాటు చేయడంతో స్థానికులు హర్షం వ్యక్తం చేశారు. ఏదేమైనా విద్యుత్ దీపాలు పొరపాటుగా కాలిపోయినా లేకపోతే పని చేయకపోయినా త్వరితగతిగా స్తంభించి మరి విద్యుత్ దీపాలని ఏర్పాటు చేయాలని స్థానికులు డిమాండ్ చేశారు. అయితే నాయి బ్రాహ్మణ కాలనీ ప్రవేశ మార్గంలో మాత్రం కర్రలపై విద్యుత్ తీగల్ని సంబంధిత అధికారులు అయితే ఇప్పటికీ తొలగించలేదని, ఈ యొక్క కర్రల స్థానంలో మరి విద్యుత్ స్తంభాలు ఉన్నప్పటికీ వాటిని ఏర్పాటు చేయాలని, కర్రలు తొలగించాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ఏదేమైనా విద్యుద్దీకరణ చేయడంతో పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు. చివరిగా మరి విద్యుత్ సిబ్బంది విద్యుత్ స్తంభాలపై దీపాలు ఏర్పాటు చేస్తున్నటువంటి దృశ్యాలను చివరిగా మీరే చూడండి.